దేవుని కాడ పెట్టిన ప్రసాదాలైనా చీరలైనా పూలదండలైనా దొరికితే కండ్ల కద్దుకొని తీసుకుంటారు భక్తులు. గణపతి పండుగలప్పుడైతే లక్షలు ఓసి లడ్డూలు ఏలంపాటలా కొంటుంటారు. ఆ లెవెల్లో కాదు కానీ గే అయినవల్లి గణపతి పూజలు పెట్టిన పెన్నుల కోసం కూడా పోటీ పడ్డారు భక్తజనాలు.
వాహనాలు పెట్టండి.
అంబేద్కర్ కోనసీమ జిల్లా అయినవిల్లి గణపతి గుళ్ళే లక్ష పెన్నుల పూజలు చేసిర్రు అన్న వార్త చూపెడితేమి కదా మొన్న. ఇక శనివారం ఆదివారం వచ్చిన భక్తులందరికీ పూజలు అందుకున్న ఆ పవర్ఫుల్ పెన్నులు పంచుతారని కూడా చెప్పినాము. ఇక చూడు ఎంత మంది వచ్చిర్రో, వేల మంది భక్తులు పోటెత్తిరు గుడికి. ముఖ్యంగా బడి పిల్లగాళ్ళైతే పోటీ పడ్డరు ఆ పెన్నుల కోసం. ఈ ఆదివారం కాబట్టి ఆఫీసులు స్కూల్ అన్నిటికీ హాలిడే ఉంటుంది కదా. అయిన విల్లోలే కాకుండా చుట్టుముట్టున్న ఊర్లకెళ్ళే కాకుండా ఇక్కడిక్కడికి భక్తులంతా వచ్చి దర్శనం చేసుకొని పెన్నులు తీసుకుపోయారు వచ్చిన వాళ్ళంతా. ఇంతమంది వస్తారని ముందే అంచనా కట్టినట్టుర్రు. అంతమంది వచ్చినా తోపులాటలు తొక్కులాటలు కాకుండా క్యూ లైన్లు పెట్టించి మంచిగానే ఏర్పాట్లు చేసిర్రు గుడోలు కూడా. పన్నెండేళ్ల సంధి ఎత్తున్నారట ఈ లక్ష పెన్నుల పూజను. మరి ఒట్టిగా పెన్నులు కొంటపోయినట్టు కాదు, వాటితోని పరీక్షలు రాసి మీ బడికి మమ్మీ డాడీలకే కాకుండా అయినా వెళ్ళి గణపతి దేవుని కూడా పేరు దేవాల పిల్లగాళ్ళు మరి. సరేనా?